అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సీఎంఆర్ మన మేడ్చల్లో ప్రముఖ సినీ హీరో విశ్వక్సేన్ గారిచే సెప్టెంబర్ పదమూడున గొప్ప ప్రారంభం.
Welcome to Suman T V, నేను విజయ్. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు సీట్లకు పడిపోయింది వైసీపీ. ఇప్పుడు వైసీపీ ఘోర ఓటమి తర్వాత, ఎన్నికల్లో అపజయం తర్వాత, దాదాపుగా మూడు నెలల తర్వాత ఒక్కొక్కరు పార్టీని వీడడంతో ఇప్పుడు అప్రమత్తమైంది వైసీపీ అనేటువంటి వాదన అందరికి కూడా వినిపిస్తుంది. అందులో భాగంగానే వైసీపీ జిల్లాల అధ్యక్షుల బాధ్యతల నుంచి కొంతమందిని తప్పించి కొత్త వారిని ఎంపిక చేయడం, అనుబంధ సంఘాలకు సంబంధించినటువంటి వాటి స్థానంలో కూడా కొత్త నియామకాలు చేపడుతుంది. సో దీనిపైన విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman T V news chief editor Keshav గారు. Keshav గారు నమస్తే.
నమస్తే.
సో వైసీపీ ఇప్పుడు మేల్కొంది అనుకోవచ్చా? ఒక భారీ ఓటమి తర్వాత ఇప్పుడు ఇప్పుడే ప్రక్షాళన స్టార్ట్ చేస్తుంది అనుకోవచ్చా?
అవును, అంతే కదా. ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్ మ్యాక్సిమం మూడు నెలలు ఇంకా కాలేదు, మూడు నెలలు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం అయితే ఓటింగ్ జరిగి మూడు నెలలు అయినట్టు, కౌంటింగ్ జరిగి మూడు నెలలు అయినట్టు అనమాట. సో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో పార్టీని సంస్థాగతంగా నిర్మించాలనే అంశం పైన ఇప్పుడు వైసీపీ దృష్టి పెట్టింది. చాలా క్లియర్గా ఇప్పుడు రెండు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. ఈయన mohan saidatta అనే ఆయన్ని అడ్వైజర్గా ఒక నియామకం చేసింది. ఇంకొకటి ఇంకొక నియామకం కూడా ఉంది, అందరికీ తెలిసినటువంటి వ్యక్తి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని రాష్ట్ర కార్యదర్శిగా కూడా అపాయింట్ చేశారు. మొన్నటి వరకు ఆయన అడిషనల్ అడ్వకేట్ జనరల్గా వ్యవహరించారు. చంద్రబాబు నాయుడు గారి కేసు
చంద్రబాబు కేసులో మొత్తం అంతా కూడా కీలకంగా వ్యవహరించినటువంటి అడ్వకేట్.
కేసు ఆయన ఊరూరు తిరిగి ప్రెస్ మీట్లు కూడా పెట్టి చాలా కష్టపడ్డారు. అందుకని చెప్పి ఇప్పుడు ఆయనకి ysrcpకి సంబంధించి రాష్ట్ర కార్యదర్శిగా ఆయనకి నియామకం ఇచ్చింది.
అంటే ఈ నిర్ణయం సమంజసమే అంటారా? ఒక న్యాయవాదిగా ఉన్నటువంటి వ్యక్తిని పార్టీకి సంబంధించినటువంటి కీలక బాధ్యతలు అప్పచెప్పడం,
వీళ్ళు పొలిటికల్ న్యాయవాదులు. వీళ్ళు ఇప్పుడు ఇక్కడ రెండు వేరియేషన్స్ ఉంటాయి. న్యాయ వ్యవస్థలు ఏంటంటే అపాయింటెడ్ క్లాస్ వేరే ఉంటుంది, న్యాయవాది ఎవరు ఫీజు ఇస్తే వాళ్ళకి వాళ్ళకి పనిచేస్తారు. కాబట్టి అదే తరహాలో ఆ పార్టీకి అలైడ్గా పనిచేసేటువంటి లీగల్ వ్యవస్థలు కూడా ఉంటాయి. సో అదే తరహాలో ఈయన పార్టీ తరపున ఇంతకు ముందర కూడా వర్క్ చేశారు కాబట్టి ఆయనకి అక్కడ అపాయింట్మెంట్ ఇచ్చారు. అది అపాయింటెడ్ పోస్టే కదా, అడిషనల్ అడ్వకేట్ జనరల్ అనేది అపాయింటెడ్ పోస్ట్ కాబట్టి ఆయన అపాయింట్మెంట్ అయింది. కాకపోతే అక్కడ కొంత పరిధి మీరి సిఐడి అధికారులతో కలిసి వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టడం అనేది రేపు దాని మీద దాని మీద ఎంక్వైరీ.
హైదరాబాదు, ఢిల్లీ ఇలా నగరాలంతా
విజయవాడలో పెట్టారంటే కేసు అక్కడ ఉంది కాబట్టి ఓకే, హైదరాబాద్ వచ్చి పెట్టారు, ఢిల్లీలో వచ్చి పెట్టారు. ఢిల్లీలో కూడా కృష్ణానది ఎక్కడ పుట్టిందంటే ఇద్దరు తలలు పట్టుకున్నటువంటి దృశ్యాలు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి దాని మీద వేరే ఎంక్వైరీ ఉంటుంది. బహుశా ఒక సేఫ్టీ కోసం రేపు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో వీళ్ళు చేసినటువంటి పనులకి చాలా వరకు తిరగదోడే వరదలు వర్షాలు వచ్చినాయి కాబట్టి కొంత బ్రేక్ పడింది కదా పదిహేను ఇరవై రోజులుగా. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రేపు ఏదైనా అరెస్టులు గిరెస్టులు దాకా వెళ్ళినా కానీ కర్తవ్యాన్ని మీరారనేటువంటి అంశాలపైన ఆధారాలు ఏమైనా ఉన్నా కానీ ఇబ్బంది రాకుండా ఉండేందుకు పార్టీ స్ట్రక్చర్లోకి ఆయన తీసుకొచ్చారని అనుకోవచ్చు. దీనికంటే ముఖ్యమైనది ఏంటంటే ఇప్పుడు ఆళ్ల మోహన్ సాయిదత్ అనే ఆయన్ని అడ్వైజర్ కింద, సలహాదారు కింద ఆయన్ని అపాయింట్ చేసుకోవడం, ప్రెసిడెంట్స్ అడ్వైజర్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అధ్యక్షుడికి సలహాదారు కింద అపాయింట్ చేసుకోవడం ఒక ఆసక్తికరమైనటువంటి నిర్ణయంగా కనిపిస్తుంది. ఇప్పటివరకు ఐప్యాక్ టీం పనిచేసింది, ఆ రిషిరాజ్ సింగ్ టీం ఒక టీం వర్క్ చేసింది. ప్రతిదీ వాళ్ళు ఇచ్చిందే కదా, ఎమ్మెల్యేలు ఇచ్చిన సర్వే, ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి డేటా కంటే కూడా ప్రజాప్రతినిధుల కంటే కూడా వాళ్ళని ఎక్కువ డిపెండ్ అయ్యారు. ఎందుకంటే రెండు వేల పదిహేడులో ప్రశాంత్ కిషోర్ని అపాయింట్ చేసుకున్న తర్వాత ఎవరు ఊహించలే అంత ఎర్లీగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్కి దృష్టిలో పెట్టుకుని ప్లాన్ చేస్తారని. అది వర్కౌట్ అయింది రెండు వేల పంతొమ్మిదిలో, అందుకని అధికారం వచ్చింది. ఒక్క ఛాన్స్ అనేది వర్కౌట్ అయింది. ఇప్పుడు రెండో ఛాన్స్ ఉంటుందా లేదనేది చూడాలంటే టీముని ఖచ్చితంగా మార్చాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ సాయిదత్ అపాయింట్మెంట్ వలన sajjala ramakrishna reddy గారి పేరు ఎక్కువగా చర్చలోకి వస్తుంది. పదకొండు సీట్లకు పడిపోవడానికి కారణం ఎవరు అనే దాని మీద ఇక్కడ చర్చ జరుగుతున్నప్పుడు sajjala ramakrishna reddy గారి స్థానంలోకే ఈయన వస్తున్నారు. కానీ అక్కడ క్లారిటీ ఉంది, sajjala ramakrishna reddy గారికి అలాంటి పోస్టులు ఏమీ లేవు. ఆయన గవర్నమెంట్లో అడ్వైజర్గా ఉన్నారు కానీ పార్టీలో ఆయనకి సలహాదారు అనేటువంటి పొజిషన్ లేదు. ఆయన సమన్వయకర్త, ఆయన సమన్వయకర్త, ఆయన పార్టీకి సంబంధించి అవును అవును ఆయన సమన్వయకర్త.
కానీ పార్టీ కార్యక్రమాలకు సంబంధించి కూడా ఆయనే ముందుకు వచ్చేవారు. ఏ ప్రెస్ మీట్ పెట్టాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని అంతా కూడా ఈయనే ముందుకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేవారు.
ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా ప్రెసిడెంట్స్ అడ్వైజర్ అనేటువంటి పోస్ట్ దానిలో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో కూడా చాలా క్లియర్గా రాశారు, adviser to party president on party building, party నిర్మాణం పైన తీసుకుంటున్నటువంటి పొజిషన్ అది.
party నిర్మాణం కోసం చేస్తున్నటువంటి ఒక సలహాదారుడుగా.
కాబట్టి పార్టీ నిర్మాణం ఎలా ఉండాలి అనేటువంటి ఆలోచన ఇప్పుడు చేస్తున్నారు. ఒక పుష్కర కాలం తర్వాత పార్టీ నిర్మాణం పైన ysrcp కసరత్తు మొదలుపెట్టింది. గ్రామ స్థాయి నుంచి మళ్ళీ ఎలా నిర్మాణం చేయాలి, స్ట్రక్చర్ ఎలా ఉండాలనే దాని మీద బహుశా ఈయన సలహాలు ఇస్తారు. కానీ దీనికంటే కూడా మోహన్ సాయిదత్ ప్రొఫైల్ చాలా డిఫరెంట్గా ఉంది. ఆయన ఐఐటి మెడ్రాస్లో ఐఐటి చదువు స్టూడెంట్గా ఆయన స్టార్ట్ అయినటువంటి ఆయన ఎడ్యుకేషన్ ఎకనామిక్స్ అంతా కూడా అక్కడి నుంచి అయితే పొలిటికల్ అనాలిసిస్లు, పొలిటికల్ స్ట్రాటజీస్లోకి వచ్చారు. చాలామంది ఐఐఎం, ఐఐటిని ప్రశాంత్ కిషోర్ ఇన్స్పిరేషన్తో ఇలాంటి వాళ్ళు చాలామంది ఇందులోకి వచ్చి వర్క్ చేశారు.
అంటే రాజకీయాలకి పూర్తిగా సంబంధం లేకుండా కేవలం ఐఐటీలు, ఈ బయట ఏదో అత్యున్నత కళాశాలలో విద్యా సంస్థలు అక్కడ పట్టాలు తీసుకొచ్చేసిన దానికి ఇక్కడ రాజకీయాలకి ఎంత మాత్రం సరితూగే అవకాశం ఉంటుందండి?
కాబట్టి అంటే ఈ స్ట్రాటజీస్లో పనిచేశారు కాబట్టి కొంతవరకు వాళ్ళకి అవగాహన ఉండొచ్చు. అంటే ఐఐటిలో ఉన్న వాళ్ళందరూ వీటిని పట్టించుకోరు అనడానికి కూడా మనం ఆస్కారం లేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా సామాజిక అంశాలపైన అవగాహన ఉంటుంది, ఈ రాష్ట్ర దేశ పొలిటికల్ సిస్టమ్ పైన ఒక అవగాహన ఉంటుంది, ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్టైజ్ కూడా బహుశా పొంది ఉండడానికి అవకాశం. ఎందుకంటే స్ట్రాటజీస్లో కూడా ఆయన పనిచేశారు. ఇంకొక ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే మంగళగిరి ఎలక్షన్స్కి సంబంధించి, మంగళగిరి అసెంబ్లీకి సంబంధించి స్ట్రాటజీస్లో లోకేష్ గారికి కూడా ఈయన సమన్వయకర్తగా వ్యవహరించారనేది ఒక సమాచారం. ఎంతవరకు అనేది కన్ఫర్మేషన్ ఇంకా మనకు క్లారిటీ లేదు. కానీ బట్ బహుశా ఈయన లీడ్ చేశారా లేదా లీడ్ చేసిన టీంలో ఈయన పనిచేశారా అనేది ఒక ఇన్ఫర్మేషన్. ఇంకోటి, రెండు వేల ఇరవై మూడు తెలంగాణ ఎలక్షన్స్లో బీజేపీకి కూడా స్ట్రాటజీస్లో ఈయన పనిచేశారనేది ఒక సమాచారం ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కీలక నేతలకి ఇక్కడి నుంచి ఫీడ్బ్యాక్, రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది అనేటువంటి ఫీడ్బ్యాక్ ఇవ్వడంలో కూడా ఈయన ఒక కీలక సమన్వయకర్త. ఈ అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని నేషనల్ బహుశా నేషనల్ ఏరియాలో కూడా ysrcp ఇమేజ్ బిల్డింగ్ కోసం ఈయన ఉపయోగపడతారనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ చాయిస్ తీసుకుని ఉండొచ్చు. పార్టీని ఇక్కడ క్షేత్రస్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు ఇమేజ్ బిల్డింగ్ జరగాలి కదా. ఇప్పుడు చాలా అబాసుపాలయ్యారు వాస్తవాన్ని చెప్పాలంటే. నూట యాభై ఒకటి వచ్చినప్పుడు ఎంత అమేయ బల సంపన్నుడిగా జగన్మోహన్ రెడ్డి కనిపించారో పదకొండుకు పడిపోయిన తర్వాత పరిస్థితి అంత దయనీయంగా ఉంది. ఎందుకంటే ఢిల్లీలో జరిగినటువంటి ధర్నాల సందర్భంలో కానీ, ఢిల్లీ పెద్దల అపాయింట్మెంట్ల విషయంలో కానీ కొంత ప్రతికూల పరిస్థితిని ఎదుర్కొన్నారనేది సమాచారం. కాబట్టి వీటన్నిటిని రీబిల్డ్ చేసుకోవాలంటే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు రెండు బలమైన కూటముల మధ్య దేశం నడుస్తుంది. ఒకటి అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ఉంటే ఐఎన్డీఐఏ కూటమికి ఎంత ఇరవై సీట్లే కదా తేడా, దాదాపు నూట నలభై, నూట ముప్పై ఐదు, నూట నలభై, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై సీట్లతో అక్కడ ఐఎన్డీఐఏ కూటమి కూడా బలంగా ఉంది.
N D A.
న్యూట్రల్గా ఉన్న అతి కొద్ది పార్టీల్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఒకరు అనుకో. మొన్న ధర్నా తర్వాత ఐఎన్డీఐఏకి చేరువ అవుతున్నారనేటువంటి ఇన్ఫర్మేషన్ చాలా క్లియర్గా వచ్చింది. అలానే అన్కండిషనల్గా కొన్ని కొన్ని విషయాల్లో, చాలా విషయాల్లో అన్కండిషనల్గా ఎన్డీఏకి అండగా నిలిచి ఈ మధ్య రీసెంట్ స్పీకర్ ఎలక్షన్స్లో కూడా ysrcp అటువైపే నిలబడింది. కానీ తర్వాత స్టాండ్ మార్చుకుంటున్నటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాతీయ స్థాయి రాజకీయాల్లో ysrcp పాత్ర ఏంటి, జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటి అనేది తేల్చడానికి కానీ, ఆ స్ట్రాటజీస్ విషయంలో కానీ, క్షేత్రస్థాయిలో ఇంకా పార్టీ బిల్డింగ్ అనేది క్షేత్రస్థాయిలో కొత్తగా బిల్డ్ చేయడానికి ఏం లేదు. ఆల్రెడీ క్షేత్రస్థాయిలో ఉన్న నాయకత్వం ఉంది. మొన్న ఎలక్షన్స్లో బెడిసికొట్టి ఉండొచ్చు, కాకపోతే ఆ నాయకత్వం అలానే ఉంటుంది. ఎన్ని రోజుల్లో అది స్టే చేంజ్ అవుతుంది, చేంజ్ ఓవర్ తీసుకుంటారనేది కొంత సమయం పట్టొచ్చు. కూటమి కూడా హెవీ ప్యాక్డ్, మూడు పార్టీల సమన్వయంతో ఉన్నటువంటి నాయకత్వం కాబట్టి కూటమిలోకి వెళ్ళడానికి కూడా నో ఎంట్రీ బోర్డు పెట్టారు కదా, కొంతమందిని మాత్రమే సెలెక్టెడ్గా తీసుకుంటున్నారు వాళ్ళు. అది కూడా రిజైన్ చేసి వస్తేనే తీసుకుంటామని ఒక కండిషన్స్ పెడుతున్నారు. కాబట్టి ఇవన్నీ చూస్తున్నాం మనం. అందుకని క్షేత్రస్థాయిలో ఇక్కడ నిర్మాణం కంటే వైఎస్ఆర్సీపీకి జాతీయ స్థాయిలో ఇతర పార్టీలతో సమన్వయం అనేది చాలా అవసరం. ఆ అవకాశం ఉంటేనే చంద్రబాబు నాయుడు గారు విపక్షంలో ఉన్నా కానీ జాతీయ స్థాయిలో ధర్నాలు చేస్తే అన్ని పార్టీలు కలిసి వచ్చాయి. వైఎస్ఆర్సీపీకి ఇంకా ఆ వెసులుబాటు లేదు. మొన్నటి సందర్భంలో ఏంటంటే ఒక నంబర్ను దృష్టిలో పెట్టుకొని సమన్వయం చేసుకునేటువంటి ప్రయత్నం జరిగింది. ఇక మించి ఇక నుంచి జాతీయ రాజకీయాల నుంచి, జాతీయ స్థాయి పార్టీల నుంచి కూడా వైఎస్ఆర్సీపీకి మద్దతు అవసరం అవుతుంది. కాబట్టి పూర్తి స్థాయిలో పునర్నిర్మాణ బాధ్యతని ఈయన సలహాల మేరకు జగన్మోహన్ రెడ్డి గారు పాటించే అవకాశం ఉండొచ్చు. sajjala ramakrishna reddy గారి రోల్ యాజ్ it ఈజ్గా ఉండొచ్చు, ఎందుకంటే పెద్దగా మార్పులు చేయ ఆయన ఏమో సలహాదారుగా, సమన్వయకర్తగా కొన్ని ప్రాంతాలను ఆయన అప్పగించారు, మార్పులు చేర్పులు చేశారుగా. ఉత్తరాంధ్ర ఒకసారి, రాయలసీమ ఒకసారి, అలానే దక్షిణాంధ్ర ఒకసారి, ఇట్లా ముగ్గురికి మూడు భాగాలుగా ఇచ్చారు. కాబట్టి ఆ వ్యవస్థ అలానే కొనసాగుతుంది. But party image building, party నిర్మాణం పైన మాత్రం మోహన్ సాయిదత్ సలహాలు ఎంతవరకు వైఎస్ఆర్సీపీకి ఉపయోగపడతాయి అనేది కాలం నిర్ణయిస్తుంది.
Right sir, thank you thank you so much. So ఇది అంటే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత సలహాదారుడిగా పార్టీ పునర్నిర్మాణం కోసం మోహన్ సాయిదత్ అనేటువంటి ఒక కొత్త వ్యక్తిని అపాయింట్ చేశారు. సో తిరిగి పార్టీ పునర్నిర్మాణం కోసం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు స్టార్ట్ చేశారని కేశవ్ గారు చెప్తున్నారు. Thank you thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.